ఢిల్లీలో కీలక సమీక్ష సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం జరుగుతున్న ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో ఏ రాష్ట్రంలో అయినా తప్పులు కనిపిస్తే వెంటనే సవాలు చేయాలని రాష్ట్రాల నేతలకు గట్టి ఆదేశాలు ఇచ్చింది. బీహార్లో పార్టీ అభ్యంతరాలు నమోదు చేయకపోవడంతో ఆ రాష్ట్ర ఓటర్ల జాబితా సరైనదని ఎన్నికల కమిషన్ చెప్పుకున్న ఘటన పునరావృతం కాకూడదని అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. బూత్ ఏజెంట్లకు శిక్షణ ఇచ్చామని రాష్ట్రాలు వివరించగా, కేంద్ర నేతలు ఎవరినైనా కావాలని తొలగించినా, బోగస్ పేర్లు చేర్చినా వెంటనే లీగల్ గా అభ్యంతరం చెప్పాలని సూచించారు. చిన్న పార్టీలకు ఎస్ఐఆర్ ప్రక్రియను ట్రాక్ చేసే మెకానిజం లేకపోవడం అన్యాయమని రాహుల్ గాంధీ విమర్శించారు. ఎన్నికల కమిషన్ బీజేపీ నీడలో పనిచేయకూడదని ఖార్గే హెచ్చరిస్తూ, నిజమైన ఓటర్లను తొలగించే ప్రయత్నాలు, నకిలీ ఓట్ల చేర్పులు జరిగితే వెంటనే బయట పెట్టాలని నేతలకు సూచించారు. ఇదిలా ఉంటే ఓట్ల దోపిడీకి వ్యతిరేకంగా డిసెంబర్ మొదట్లో ఢిల్లీ రామ్లీలా మైదానంలో భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు కాంగ్రెస్ ప్రకటించింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.